ముఖ్యంగా చూస్తే కనుక నిన్న లోకేష్ గారికి ఇచ్చిన నోటీసులు విజయవాడ ఏసీబీ కోర్టు నుంచి ఏదైతే యువగళం ముగింపు సభలో నవశకం సభలో లోకేష్ గారు పోలీసులను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు, బెదిరింపు ధోరణికి పాల్పడ్డారు అని చెప్పి సిఐడి వాళ్ళు పిటిషన్ అయితే ఏదైతే వేశారో దానికి నోటీసులు ఇవ్వండి లోకేష్ గారికి, దానికి వివరణ తీసుకోండి అంటూ విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చిన తీర్పును అసలు ఎలా చూడొచ్చు అంటారు?
విజయవాడ ఏసీబీ కోర్టు కేసు ఎవరు ఫైల్ చేశారండి? రెడ్ కలర్ బుక్లో ఏముందని అడిగారు. రెడ్ కలర్ బుక్లో ఏముందని తెలుసుకునే తాపత్రయం పడ్డారు. కేసు వేస్తేనండి, గతంలో కూడా ఏదైతే మన రంగవల్లి గారితో పవన్ కళ్యాణ్ గారి మీద కూడా వేయించారు. మనోభావాలు దెబ్బతిన్నాయి, అసలు ఎందుకు అలా మాట్లాడారు, వాలంటీర్ల గురించి అలా ఎలా మాట్లాడతారంటూ. ఇది కూడా అటువంటిదేనండి. ఏసీబీ కోర్టులో కేసు నమోదు చేసినప్పటికీ రెడ్ బుక్లో ఏముంది, రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, మా పేరు ఉంటుందేమో, మా పేరు ఎందుకు రాస్తాడు, మీ పేరు ఎందుకు రాస్తాడో కింద దానికి సంబంధించిన ఆధారాలు, ఎవిడెన్స్ పార్ట్ అంతా రాస్తాడు. ఉట్నే రాయడు కదా. ఇప్పుడు కేసు వేసామంటే ఒకడు మర్డర్ చేశాడంటే మర్డర్ చేశాడని నువ్వెలా అనుకున్నావు అంటే సీసీ ఫుటేజ్లు తీపిస్తాడు, అటు ఆయనకి ఫోన్ గూగుల్ టేక్అవుట్ లొకేషన్లు తీపిస్తాడు, చాలా ఉంటాయి కదా. ఇప్పుడు ఇదంతా కాదండి, రెడ్ బుక్ అనగానే గజ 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 వణుకుతున్నటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డితో పాటు అన్ని శాఖల మంత్రులతో పాటు పోలీస్ శాఖలు, ముఖ్యంగా పోలీస్ శాఖలు అంగళ్ళలో రాళ్ళేసి చంద్రబాబు గారు కూడా అదేంటిది అటెంప్ట్ మర్డర్ సెక్షన్లో ఇరికిచ్చినటువంటి గౌరవ పోలీస్ శాఖలు ఉంటారు కదా, వాళ్ళ పేరు అక్కడే ఉండి ఉంటుంది. సార్ నా పేరు అక్కడ రాసి ఉంటారు సార్, నీకెందుకమ్మా అంత భయం, గుమ్మడికాయ దొంగ అంటే ఎందుకమ్మా గజ్జ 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 భుజాలు వదులుతున్నాయి, మందు ఉందండి పాత్ర. ఒక్కొక్కటిది నవశకం అంటారు చూడండి, యువగళ నవశకం, నవశకంలో రెడ్ బుక్ అదేంటి చిత్రగుప్తుడి దగ్గర ఉంటుంది చూడండి, చిట్టాపొద్దు, గరుడ పురాణం లాంటిది, ఎవడెవడికి ఏ ఏ శిక్షలు అనేది. సో వీటన్నిటికీ వెన్నులో వణుకు పుట్టి వేసినటువంటి కేసు అండి. వారు కేసు వేసినప్పుడే తెలుస్తుంది వారు ఎంత గజగజలాడిపోతున్నారు అని. సో దీనికి పోలీస్ శాఖ వచ్చి ఆ ఎర్ర బుక్ ఎక్కడుందో బయట తీయండి, ఒక్కొక్కడు ఒక్కొక్కటి మాట్లాడతారండి. ఇప్పుడు అమ్మఒడి మీటింగ్లో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మా పవన్ కళ్యాణ్ గారికి నాలుగో భార్య అన్నాడు. నాలుగో భార్య అన్నాడు సార్, మూడో ఆవిడ పాపం అన్న గారు, ఆవిడ మనకు కనపడతానే ఉంది. మొన్న క్రిస్మస్ కూడా పిల్లలందరికీ చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చింది పాపం. మరి నాలుగోది ఎవరండి, అలా ఎలా మాట్లాడతాడు గౌరవ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి? సో దాని గురించి మా నాయకుడు గనక అదే మీరు వేసిన ఏసీబీ కోర్టులో కేసు వేసి నాకు నాలుగో భార్య ఎక్కడుంది, అది ఎవరో నాకు తెలియాలా, నాకు కావాలా అన్నాడు అనుకో, అయిపోలా. ఇప్పుడు జగన్మోహన్ అవతారం ఎత్తి జగన్ గారే వచ్చి భార్యగా అవతారం ఎత్తాలేమో బహుశా. నాలుగో భార్య ఉంది, నలుగురు భార్యను 4 సంవత్సరాలు ఏ తీసుకురావయ్యా, 4 సంవత్సరాలు ఎవరెవరు మార్చని తీసుకురా అని అన్నాడు అనుకోండి, అయిపోలా, అదిరిపోలా. కొడాలి నాని ఇష్టాచారంగా బూతులు మాట్లాడతాడు. మాట్లాడిన ప్రతి బూతుకి ఆధారాలు తీసుకొచ్చి పిన్ డ్రాప్లో పెడితే అసలు ఇది అయ్యేది కాదు. వీటన్నిటికంటే మించి జోగి రమేష్ గారు బా డప్పు కొట్టి డప్పు కొట్టి కనుక జగన్మోహన్ రెడ్డిని మైమరిపించడానికి జయమాలిని జ్యోతి చిత్ర క్లబ్ డాన్సర్లు వేస్తారు చూడండి, హీరోని విలన్ని ఇంప్రెస్ చేయడానికి, ఆ మాదిరిగా ఇంప్రెస్ చేయడానికి రోజుకొక మనుషుల్ని తారుస్తాడు, మారుస్తాడు అని. ఎవరెవరిని మార్చాడు, ఎంతమందిని తార్చాడు. ఇడేమన్నా గేట్ కాడ వాచ్మెన్గా ఉండి చూసుకుని లోపలికి టికెట్ బయటికి లోపలికి బయటికి అమ్మాడా వీడు? వీడు బతుకు, వీడు మాట్లాడతాడు మళ్ళా. ఇలాంటి వాళ్ళ మీద కేసులు వేస్తే నేను ఎంతమందిని మార్చాను అని ఏసీబీ కోర్టులో వేసి నా పరువు పోయింది, లెక్క చెప్పండి. చెప్తారా? ఏమయ్యా అడగచ్చా? విలువైన సమయాన్ని రాష్ట్ర అభివృద్ధికి ఉన్న టైం తక్కువ కదా, రాష్ట్ర అభివృద్ధికి వాడకుండా వాడు నన్ను ఎలా అన్నాడు, రెడ్ కలర్ బుక్లో నా పేరు రాశారు. ఏవయ్యా పోలీస్ శాఖలు ఈ మధ్యలో ఎన్ని కేసులు వేశారు, ఎన్ని కేసులు కొట్టేశారు, అంగళ్ళ కేసులు ఎవడెవడి చేతిలో రాయి ఉంది, ఇంటెన్షనల్గా ఎవరు చెప్తే ఏపిచ్చారు, మీ ఫోన్ లొకేషను, మీ ఆస్తుల వివరాలు, మీరు ఎవరెవరితో కాంటాక్ట్లో ఉంటారు, నైట్కి ఎక్కడెక్కడికి వెళ్ళి సెట్టింగ్లో ఉంటారు, ఇవన్నీ కూడా వస్తాయన్నా. ఇంకెందుకన్నా ముందుంది ముసళ్ళ పండగ. In front there is the crocodile festival ఉంది చూడమ్మా, అది 100 రోజుల్లో బిగిన్ అవుతుంది. సో ఈ పనికి మాలిన చెత్త కేసులు టైం పాస్కి మనం కాసేపు కూర్చొని మాట్లాడుకోవడానికి తప్ప దీనివల్ల ఒరిగేది లేదు, లోకేష్ బాబుని లోపలికి వేసేది లేదు. ఆ రెడ్ బుక్ మీరు ఆగితే 100 రోజులు 100 డేస్ ఫంక్షన్ అయిపోగానే రెడ్ బుక్ రిలీజ్ అయిపోద్దండి. ఎలక్షన్ కూడా అవనవగానే రెడ్ బుక్ రిలీజ్ అయిపోద్ది. ఏ ఏ పోలీసులు వీఆర్లోకి వెళ్ళిపోతారు, ఏ ఏ పోలీసులు సస్పెండ్ అయిపోతారు, ఏ ఏ పోలీసులు ఏమైపోతారో చూడాలి.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే మేడం, ఒక పక్కన లోకేష్ గారి మీద కేసులు నడుస్తున్న తరుణంలోనే హైకోర్టు మరో చెంపపెట్టు లాంటి తీర్పు అనుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి. ఇక్కడి నుంచి ఏదైతే అమరావతి నుంచి కార్యాలయాలు ఇవి తరలించడానికి వీల్లేదు, ఒప్పుకోం మేము అని చెప్పి ఏదైతే తీర్పు ఇచ్చారో ఈ తీర్పును ఎలా చూడొచ్చు అంటారు?
ముఖ్యంగా అది గతంలో సింగిల్ బెంచ్ జడ్జి గారి మీద దగ్గర ఉన్నప్పుడు అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు అనర్గళమైన ఆర్గ్యుమెంట్స్, పొనుగోలు సుధాకర్ రెడ్డి గారు దశానుదాసులు గారు arguments, whatever it may be, ఒక రాష్ట్రాన్ని అంటే ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామంటూ మేము ముందుకు వెళ్ళి అక్కడ ఉండి చేస్తాము అంటే మీరు ఎందుకు ఆ అభివృద్ధిని మీరు కాంక్షించట్లేదు? కొన్ని పదాలు చూడండి, కాంక్షించట్లేదు అని. ఓమ్మా అభివృద్ధి ఏడు నొక్కి బటన్ నొక్కి ఏడాడో డబ్బులు రిలీజ్ చేస్తున్నావు నువ్వు, ఏడు నుంచి వైజాగ్ని అభివృద్ధి చేయలేవా? నీ తాడేపల్లి ప్యాలెస్ సరిపోదా? మళ్ళా 7 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణ వైశాల్యం ఉన్నటువంటి విశాలమైన భవనాల్లో తమరు ఉండి సేవించి మీ ఐఏఎస్ని కూడా చెంచాలు గిరిటల్లాగా వెనకాల తిప్పుకుంటే మాత్రమే అక్కడ అభివృద్ధి జరిగిద్దా? ఏమయ్యా చెప్పు. ఎందుకంటే ఢిల్లీలో పార్లమెంట్ ఉంటుంది, అన్ని ఏరియాలు అభివృద్ధి జరిగింది. ఢిల్లీలో సుప్రీంకోర్టు ఉంటుంది, హైకోర్టు ఉంటుంది, అన్ని ఏరియాలు అభివృద్ధి జరిగిద్ది. అభివృద్ధి కల్లా భవనాలు అక్కడికి వెళ్ళిపోవాలంటే ఎట్లమ్మా? ఇప్పుడు సరే వైజాగ్ని అక్కడే ఉండి 7 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణ వైశాల్యం 450 కోట్లు నీ విశాల భవనాల్లో కావాలంటే మరి కడప కర్నూలు డెవలప్ చేయాలంటే నేను నెల్లి చూసా, ఏమీలే పత్తి వ్యాపారమే. రాయచోటి ఏరియా చూసినాం, పరిసర ప్రాంతాలు అన్నమయ్య డ్యాము కొట్టుకుపోయి సగం ఊరు మునిగిపోయిన పరిస్థితులు చూసినాం. మరి ఆ ఏరియా డెవలప్ చేయాలంటే అక్కడ మళ్ళీ 7 లక్షల చదరపు అడుగుల విశాలమైన విస్తీర్ణం గల నీ భవనాలు కట్టి మళ్ళీ నీ ఐఏఎస్లు ఇక్కడి నుంచి అక్కడికి దుకాణం మార్చి అక్కడ ఉంటే కడప కర్నూలు డెవలప్ అవుతుందా? ఏమమ్మా ఫ్యాన్ తిప్పాలంటే ఫ్యాన్ చుట్టూ వేలు పెట్టి తిప్పరండి, స్విచ్ చేస్తే తిరిగిద్ది ఫ్యాన్ కదా. మన తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని బాగుపరిచే వైజాగ్ని బాగుపరచచ్చు. అయినా వైజాగ్ నువ్వేమైనా పోర్టు కడుతున్నావా, సముద్రాన్ని తెస్తున్నావా, స్టీల్ ప్లాంట్ భవనాన్ని కట్టిస్తున్నావా, ఓన్ చేస్తున్నావమ్మా? ఓ అన్నీ అయిపోయిందిగా. అదొక IT hub నాన్న, విజయవాడ మించిన తలగొట్టిన సిటీ అది. ఇప్పుడు కాదు, ఎప్పుడో అన్ని రాష్ట్రాల వాళ్ళు కాదు, అన్ని దేశాల వాళ్ళు ఉంటారు. నావీకి ఎక్స్పర్టు, సముద్రంలో పోర్టుకి ఎక్స్పర్టు, వైజాగ్ స్టీల్ ప్లాంటు, అసలు సినిమా ఇండస్ట్రీకి షూటింగ్లు అన్నీ సగం మొత్తం దుకాణం రామానాయుడు స్టూడియోతో సహా అక్కడే కదా. బీచ్లు కాడ పరిగెట్టి, బీచ్లు కాడ హత్యలు, బీచ్లు కాడ అగంతాలు అన్నీ అవే కదమ్మా. వీటికన్నిటికీ మించి పురాతన కాలం నుంచి హైదరాబాదు తలదన్నేలాగా IT hub ఇక్కడే ఉంది, విజయవాడలో లేదు. విజయవాడ అంటే గతంలో మీకు తెలుసు కదా, గొడవలు కొట్లాటలనే ఉండేది. ఎప్పుడు సాఫ్ట్వేర్ హబ్బు అక్కడే, అన్నీ అక్కడ ఉంటే ఇప్పుడు ఓ అమ్మా నువ్వు వెళ్ళి ఓన్ చేస్తావమ్మా, ఓన్ చేద్దాం అనుకుంటున్నావు. ఆ భవనాలు ఆక్రమించి మన సెక్క భజన చేసి ఉన్నాయన్ని కబ్జాలు చేసి అందమైన ఆడపిల్లల్ని బీచ్ల దగ్గర మాయం చేసి చంపేసి డెడ్ బాడీలుగా పడేసి పాపం ఇంకా గంజాయి పంట మన అరకులో మన పర్యాటక శాఖ మంత్రి కొన్ని ఎకరాలు ఇచ్చేస్తున్నా మనకి, అవన్నీ పంట వేసుకుని అక్కడి నుంచి సముద్రయానం ద్వారా విదేశాలకు తరలించడానికి మనం అక్కడ అడ్డాగా పెట్టుకుంటామమ్మా. నిన్ను కూడా మళ్ళీ వైజాగ్లోకి రానిస్తే వైజాగ్ ప్రజలు, ఏది పక్క రాష్ట్రాల దేశాల ప్రజలు కూడా చెప్పుతో కొట్టుకుంటున్నారు. ఈరోజు నువ్వు సెక్రటేరియట్ భవనం తెస్తావంటే అత్తాడంట. తాడేపల్లి ప్యాలెస్ లాంటి ప్యాలెస్, ఋషికొండ ప్యాలెస్ కట్టి విశాలమైన 7 లక్షల చదరపు విస్తీర్ణపు అడుగులు గల ఆ విశాల భవనంలో ఐఏఎస్లతో కూర్చుంటే డెవలప్ బిగిన్ అయిద్దంట, డెవలప్మెంట్ బిగిన్ అయిద్దంట. సో దయచేసి ఈ పెచ్చ కబుర్లు ఆపేసి, టైం తక్కువ ఉంది, శాఖలను మార్చుకుంటావా లేకపోతే నువ్వే మారిపోతావా? కౌంట్ డౌన్ పర్సెంటా అర పర్సెంటా అన్నాడు ఏమైపోయాడు? తమ్మినేని సీతారాం గారు ఫ్రీష్ అన్నాడు ఏమైపోయాడు? సైబరాబాద్లో మొక్క ఇక్కడ పాప నీళ్లు లేక వాడిపోయి కుళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. విజయవాడ గుంటూరు 2 కదమ్మా. ఇంకా కానీ మార్పులు, పెను మార్పులు, తుఫాన్లు, సునామీలు అన్నీ మన వైసీపీలో వచ్చి వైసీపీ తుది ప్రస్థానం అయిపోయి మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చామమ్మా? కాంగ్రెస్లోంచి వచ్చిన పాపం వైసీపీ వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ గూటికే వెళ్ళిపోవడానికి ఆల్రెడీ రిజర్వేషన్ చేసుకున్నారు. ఎందుకంటే టీడీపీలో రావడానికి వీడిని నమ్మి బూతులు తిట్టి చచ్చాం, వాళ్ళు రానివారు. జనసేనలో రావడానికి కాపుల్ని పవన్ కళ్యాణ్ గారిని తిట్టాం, వాళ్ళు రానివారు. అటి గతి లేక ఇప్పుడు మళ్ళీ కాంగ్రెసే దిక్కయి మన పార్టీ తుది ప్రస్థానం అయిపోయి షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో, అది కూడా వైఎస్ఆర్ బిడ్డేగా, బ్లడ్డే కదమ్మా, రక్తమే కదా. ఈ రక్తం అయితేనేమి ఆ రక్తం అయితేనే ఏదైతేనేమి. అందుకని అందరూ అటు వెళ్ళిపోబదలుచుకున్నారండి. అతి తొందరలో వైసీపీ సమాధుల మీద రంగులేస్తే ఏంటో అనుకున్నానండి. సమాధి అవబోతుందని ఇంటిమేషన్ ఇచ్చారు. సమాధి అవబోతున్న వైసీపీ, చిగురించబోతున్న వైసీపీ మీద నుంచి కాంగ్రెస్, మళ్ళీ అదే వైసీపీకి సంబంధించి వైఎస్ఆర్ రక్తం, ఉడుకు రక్తం, అనర్గళమైన స్పీచ్, అద్భుతమైన మాటలు, గట్టి ప్రార్థనలు అన్నీ దిగుతాయి మళ్ళా.
ఇదంతా ఒక ఎత్తు అయితే మేడం, నిన్న హైదరాబాద్ హైకోర్టులో ఏదైతే వ్యూహం సినిమాని బ్రేక్ చేయాల్సిందే, రిలీజ్ కాకుండా ఆపాల్సిందే అంటూ లోకేష్ గారి తరపున వేసిన పిటిషన్ని అక్కడ హైకోర్టు స్వీకరించింది. దాన్ని జనవరి 11 దాకా అయితే వాయిదా వేయడం జరిగింది మేడం. ఇక్కడ జరిగిన ఆర్గ్యుమెంట్స్లో MP Niranjan Reddy, YCP MP Niranjan Reddy ఒక వ్యాఖ్య, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఒక వ్యాఖ్యను ఉటంకిస్తూ ఆయన చెప్పింది ఏంటంటే కనుక, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తోలు మందం పెరగాలి, అంటే కొంచెం చర్మం థిక్నెస్ పెరగాలి, విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, వాటిని స్వీకరించే వాళ్ళు అయితేనే రాజకీయాల్లోకి రావాలి అని ఒక తీర్పునైతే అక్కడ చెప్పడం జరిగింది మేడం. మరి రాష్ట్రంలో పరిస్థితి, మన ఏపీలో ఆ పరిస్థితి ఉందంటారా? విమర్శలకి ప్రతి విమర్శలు తీసుకునే పరిస్థితి ఉందంటారా? అసలు వ్యూహం సినిమా అనేదాన్ని ఇంత బ్రేక్, ఇంత తొందరగా వాళ్ళు రిలీజ్ చేయాలని ప్లాన్ చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు అసలు?
సార్, ముఖ్యంగా దీనికి రియాక్ట్ అయింది చంద్రబాబు గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు కాదు, కేవలం లోకేష్ బాబు. అది కూడా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. తోలుమందం అని కుక్కవాగుడు వాగుతున్నటువంటి గౌరవ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీస్ ఎన్టీఆర్ తీసింది అప్పుడు కూడా వాడినేంట్రా పట్టించుకునేది అని వదిలేశారు. ఇప్పుడు కూడా చంద్రబాబు గారు ఈ పనికిమాలినోడి సినిమాకి స్పందించి కోర్టులో కేసేసి ఇందిరా వాడికి మనం ఎదురుగా నుంచొని ఏదో మనం సమాధానం చెప్పినట్టుగా అవసరమా? వాడి చెప్పేది ఎవడు వింటాడు? వాడు గాలోడు గాలితో పోతా ఉంటాడు. అవతల వాడిని ఏమన్నాడండి పవన్ కళ్యాణ్ గారిని? బర్రెలంట, ఏ ఎటంటే అటు పోతే చూడు అటంటే వీడు ఎటు పోతున్నాడమ్మా, ఎటు చిల్లరేస్తే జగన్ ఎటు చిల్లరేస్తే అటు పడి పోట్ల ఏరుకోట్ల, సిగ్గులేదురా నీకు? నువ్వు వ్యూహం సినిమా తీసినప్పుడు విజయమ్మని చూపించినావా? షర్మిలమ్మ పాదయాత్రను చూసినావా? వాళ్ళ భర్త అనిల్ చేసినటువంటి ప్రేయర్లను చూపించినావా? ఎవడి కష్టం రా? ఏ రోజన్నా భార్య బయటకు వచ్చి ఒక మైక్ పట్టుకొని అనర్గళంగా మాట్లాడి ఆ ఊరు ఆ ఊరు తిరిగిన ప్రస్థానం ఉందా? ఆమెను హీరోయిన్ చేస్తావా? తల్లిని తీసి దిబ్బలో వేస్తావా? యథార్థ ఘటనలు తీస్తావు నువ్వు. యథార్థ ఘటనలు తీసిన వాడివి. ఆ రోజు నిజంగానే గుండెల మీద చేసుకో. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాన్నగారు చనిపోయినప్పుడు ఏ కలకత్తా హోటల్లో ఎవరితో ఏ ఆసనంలో ఉన్నాడమ్మా? ఓలు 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 చెప్పమ్మా, మనకంతా తెలుసు కదన్నా. యథార్థాలు బొచ్చు బొగడ అవసరమా మనకి? ఆ పదాలు అవసరమా? అటువంటిది నువ్వు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు గారిని క్యారెక్టర్లను పెట్టి ఒకరికొకళ్ళ గురించి విమర్శిస్తూ నువ్వేదో చూపిస్తే నువ్వేమన్నావు దానికి? సరే నేనైతే చూపిస్తానండి, అందరు నమ్మరు కదా అని మాట్లాడుతున్నావు. ఇంకొకటి నిరంజన్ రెడ్డి గారు వేసినటువంటి వ్యాఖ్య, తండ్రి గురించి అవమానపడి మాట్లాడితే కొడుకెందుకు రియాక్ట్ అవుతున్నాడు అని. పనికి మాలినోడు గురించి తండ్రి రియాక్ట్ అవ్వడు, వాడు ఒక పనికి మాలినోడు. కానీ లోకేష్ గారు స్పందించారు, మా నాన్నను అవమానిస్తే నేను చూస్తూ ఊరుకోలేకపోతున్నా, మా నాన్నగారు మాట్లాడకపోవచ్చు, నేను అడుగుతున్నా అంటూ ఆపారు. ఇక ఎలక్షన్ వరకు ఆపుతూనే ఉంటారు. ఒకవేళ రిలీజ్ అయిన పెద్ద కొంపలే మునుగుతాయి.
నిన్న దాని రిలీజ్ కోసం, ప్రీ రిలీజ్ కోసం నువ్వు విజయవాడ వచ్చి ఒళ్ళు పగలగొట్టుండేవాళ్ళు. ఒళ్ళు విజయవాడలో కనుక సరైన కాపులు రంగా గారి అభిమానులు ఉండుంటే ఒళ్ళు పగలగొట్టుండేవాడు. రోజా వాగిద్ది బెజవాడ పులి బిడ్డంట, ముద్దు బిడ్డంట, ఎవడికమ్మ పుట్టింది వడిల్లే ఉందా బెజవాడలో? బెజవాడని ఏమన్నా ఉద్ధరించాడా? బెజవాడ ముద్దు బిడ్డ అంట. దీనికి ముద్దులు ఇచ్చే బిడ్డ, యాంకర్ కాళ్లకు ముద్దులు పెట్టే బిడ్డ, బండలు నాకే బిడ్డ, అడక్క తినే బిడ్డ, హీరోయిన్కి వస్త్రం లేకుండా చూపించాలి అనే కాన్సెప్ట్ నాకు, ఆడదాన్ని ఇలాగే వాడాలి అనే కాన్సెప్ట్ నాకు, రౌడీజాన్ని పెంచుతాడు, ఒక ఫ్యాక్షనిజాన్ని పెంచుతాడు. వాడు ఒక డైరెక్టరు, వాడు ఒక ఆడింగోడు, వాడి గురించి నువ్వు మాట్లాడుతున్నావు అంతేలే. వాడికి పెళ్ళం లేదు, నీకు మొగుడు లేడు, ఇదే కాన్సెప్ట్ కదా. సిగ్గుండాలి. రాష్ట్ర రాజకీయాల్లో బెజవాడలో పుట్టి పెరిగి ఈరోజు రంగా గారిని మించిన తోపు తురుము ఎవ్వడు లేడు. బెజవాడ పులిబిడ్డ, బెజవాడ ముద్దు బిడ్డ, ఎప్పటికీ చరిత్ర ఉన్నవాడే. మరి అంబటి రాంబాబు గాడిదలు కాస్తున్నాడా? పక్కనే ఉండి బెజవాడ అనే పదం వద్దులే అంటే నువ్వు బెజవాడలో లయోలా కాలేజీలో లగడపాటి రాజగోపాల్తో చదివినంత మాత్రం నువ్వు బెజవాడకి పులి బిడ్డవయ్యావా, ముద్దు బిడ్డవయ్యావా, ఓం బిడ్డవయ్యావమ్మా? నువ్వు ఇల్లు ఉండేది హైదరాబాద్లో కదా, నీకేం సంబంధం? సో దయచేసి ఈ సినిమా ఆగడమే కాదండి, యథార్థాలు చూపించట్ల, జగన్ గారి మీద అభిమానం చూపిస్తున్నాడు. దాని అన్నిటికంటే మించి ఎలక్షన్కి ముందు ఈ సినిమా తీసుకొస్తే జనాల్లో మారిపోతారు, జనాలు జగన్ గారి వైపు వెళ్ళిపోతారని ఎలక్షన్ ఫ్యాక్షనిజం లాంటిది చేస్తున్నాడు. దీనికి తోడు ఆలీ గారి చెక్క భజన. ఎక్కడి నుంచి వచ్చారు, ఏమైపోతున్నారు? లక్ష్మీ ఎన్టీఆర్ అంట. లక్ష్మి ఏది మన లక్ష్మి ఒక్కని పైకి లేపాడా? ఎవరు ఈవిడ, ఎక్కడి నుంచి వచ్చింది? భర్తని మోసం చేసి, భర్త చదువుకొని ఏది స్వీయ చరిత్రలు రాస్తానని నమ్మ బలికి ఈరోజు ఎన్టీ రామారావు గారి దగ్గర చేసుకెళ్ళిన లక్ష్మీ పార్వతి గారు ఈరోజు చేసిన మోసాన్ని నువ్వు ఎటువైపు నుంచి చూపించావమ్మా? బిడ్డలకి తండ్రిని దూరం చేసింది, ఎప్పుడు ఆయన చేయి పట్టుకునే వెళ్తూ ఉంటుంది. సీట్ ఇచ్చిన వాడికి వాడికొద్దు సీటు, నువ్వు నాకు నగలిస్తావా, వడ్డాణం ఇస్తావా, అరవంకీలు ఇస్తావా అని ఇచ్చిన సీట్లు బీఫామ్ పట్టాలు వెనక్కి మార్చేసింది. ఏంటా రాజకీయం? నిజంగా ఆ టయానికి గనక చంద్రబాబు గారు గనక హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్కి అమ్ముడు పెట్టేసేది, బేరం పెట్టేది. ప్రాణాలకి తెగించి ఎన్ని అవమానాలైనా ఎదుర్కొని తెలుగుదేశం పార్టీని నెత్తినేసుకుని ఈ రోజుకి నాలుగు మాటలు పడినా పర్లేదు పార్టీ నిలబడి ఉందంటే చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం, కుటుంబం ఆయనకి సహకరించినటువంటి సపోర్టు, ఊరంతా ఒక దిక్కు, ఒరవకట్టు ఒక దిక్కు, ఇది ఒక దిక్కు. దీనికంటే జగన్ బిడ్డలాగా ఉన్నాడంటే కనాల్సిందమ్మా ఎన్టీ రామారావు గారితో బిడ్డను కనాల్సింది. బిడ్డ అంటే ఎట్లుండోడో తెలిసేవాడు. సో దయచేసి నీ కుక్కవాగుడు ఆపి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో ముందు దాన్ని గుర్తుపెట్టుకొని ఆ కుటుంబానికి సహకరించకపోయినా పర్లేదు, విమర్శించే స్థాయి ఇది నీది కాదు. సో దయచేసి వ్యూహ ప్రణాళికలు చేసినటువంటి రామ్ గోపాల్ వర్మ గారు సినిమాలో చూపిస్తే లోకేష్ బాబు గారు ఆ వ్యూహాన్ని జనాల్లోకి తీసుకెళ్లారు. ఇంకా కూడా తీసుకెళ్తారు. పప్పు పప్పు అన్న ప్రతి నా కొడుక్కి చెవులో ఉన్న తుప్పు వదిలిచ్చాడు. ఇప్పుడు నిప్పులాగా మారాడు. పక్కన అగ్నికి ఆయువు తోడైనట్టుగా వాయువు పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. లోక కళ్యాణం కోసం లోకేష్ గారు కళ్యాణ్ గారు కలిశారు. 2014 ఎలక్షన్ రీ రిలీజ్ అవుతుంది. నీ సినిమా కంటే రీ రిలీజ్ అవుతుంది. నువ్వు సినిమా తీసుకుంటావేమో, ఇవాళ కాకపోతే రేపైనా రిలీజ్ అవుతుందేమో. జనాల్లో మార్పు తీసుకురావు. జనాల్లో ఎలక్షన్ అయిపోయింది, నువ్వు పెట్టడమే లేటు. వేసే ఓట్లు అన్నీ ఎటుంటాయో తెలిసి వైసీపీ సీట్లు మనుషులు మారి పక్కదానికి ఎందుకు వెళ్ళిపోతున్నారు నీకు తెలియట్లా? ఈ ఎలక్షన్ అయ్యాక నిన్ను రాళ్ళేసి కొడతారు. తెలంగాణలో రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఇక్కడ రాబోయేవాడు ఒకడు ఉంటాడు కదా, సమాధానం సరైన మొగుడు నీకు చెప్తాడు.